మంచికి పోతే పాపం చుట్టుకుంది అనే సామెతను అల్లూరి సీతారామరాజు జిల్లాలో నిజం చేశారు. రెండు వర్గాల మధ్య కుటుంబ తగాదా పెదబయలు మండలంలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. వివరాల్లోనికి వెళితే వివాహితను మరో వివాహితుడు తీసుకుని వెళ్లిపోగా 22వ తేదీన పెదబయలు పోలీస్ స్టేషన్లో సదరు పంచాయతీ జరిగింది. అదే రోజు ఒక ఉపాధ్యాయుడిపై ఒక వర్గానికి చెందిన వారు దాడికి పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో మంగళవారం వందలాది మంది గుంపుగా ఒక ఉపాధ్యాయుని ఇంటిపై దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో పోలీస్ స్టేషన్లో పెద్ద మనిషిగా వ్యవహరించిన ఉపాధ్యాయుడితో సహా కుటుంబ సభ్యులపై మూకుమ్మడిగా దాడికి పాల్పడడం చర్చనీయాంశంగా మారింది. చివరిగా పెద్ద మనుషులుగా వ్యవహరించిన ఒక ఉపాధ్యాయుడిపై ఆదివారం దాడి జరగగా తాజాగా మరో ఉపాధ్యాయుని కుటుంబంపై దాడి జరిగింది. కాగా ఘటనకు కారకులైన ఆ వివాహిత ఉపాధ్యాయుడు బాగానే ఉండడం కొసమెరుపు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.